హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో ఈరోజు ఇంకొక పేషెంట్ గురించి అండి. సో ఈయన టీచర్ గారు. సో ఆల్మోస్ట్ ఈ గ్యాస్ ట్రబుల్తో ఆల్మోస్ట్ 20 ఏళ్ళు పైగా రకరకాల చోట్ల తిరుగున్నారు. సో మనకి కొంతమందికి acidity అనేది కానీ, acid reflux అనేది కానీ, కొంతమందికి small intestinal bacterial over growth అంటారు, సిబో అంటారు. కొన్ని ఒక 5-6 కండిషన్స్ ఉంటాయండి. ఈ 5-6 కండిషన్స్లో కొన్ని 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 మందులకి బాగా రెస్పాండ్ అవుతాయి అన్నమాట. సో ఒక్కోసారి సిబో అయితే ఒక టైప్ ఆఫ్ యాంటీబయాటిక్స్, అంటే అది నోటి ద్వారానే ఇస్తాము కానీ బ్లడ్లోకి వెళ్ళదు, పేగుల్లోనే పనిచేస్తుంది, చెడు బ్యాక్టీరియాని చంపడం. కొన్ని ప్రోబయోటిక్స్తో తగ్గుతాయి, కొన్ని ఏమో పీపీఐస్తో తగ్గుతాయి సింపుల్ గ్యాస్ ట్రబుల్స్ అయితే. అట్లా మనకి చెప్పిన తర్వాత పాత రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత మనకి ఇంతమంది దగ్గరికి వెళ్ళారు, తగ్గలేదు కదా సరే అని మనం సింపుల్గా కొన్ని రాసాం. రాసింది ఒకటే ట్యాబ్లెట్, దాంతో ఆయనకి తగ్గిపోయింది. సో ఒక్కోసారి ఏది ఎందుకు ఎలా పనిచేస్తుంది అనేది లాజిక్ మాకు తెలుస్తుంది. అంటే ఓహో ఇక్కడ ఇది చూసుకోలేదు, ఇది చూసుకోలేదు, ఇది చూసుకోలేదు, ఇది మనం చూసాము, ఇందువల్ల అయింది అని. ఒక్కోసారి ఎందుకు ఇంప్రూవ్ అవుతారు అనేది తెలియదు మాకు. నిజంగా చెప్పాలంటే మాకు కూడా కొంత లక్ కలిసి రావాలి. సో కొన్ని మందులు ఒకటి పెట్టగానే వాళ్ళకి బాగా సెట్ అయిపోతుంది, ఎందుకో తెలియదు, చెప్పలేము కారణం. బయాలజీలో ఏంటంటే మ్యాథమెటిక్స్లో లాగా 2 + 2 4 ఉండదు. Biology is a variable science. Variable అంటే ఒక మందు ఒకరికి పనిచేసినట్టు ఇంకొకరికి పనిచేయదు. సో అలా ఈ టీచర్ గారికి మనం రాసిన ఒక ట్యాబ్లెటే కంప్లీట్గా ఆయనకి తక్కువ డోస్తో కూడా కంప్లీట్గా రిలీఫ్ వచ్చిందనమాట. అది కొంత ఆనందం కలిగించే విషయం. సో అందుకని అది షేర్ చేస్తున్నాను.
నా పేరు స్వామి, నేను టీచర్ని. నేను గత 20 సంవత్సరాలుగా యాసిడ్ రిఫ్లెక్షన్తో బాధపడుతున్నాను. సార్ డాక్టర్ రవి గారి యూట్యూబ్లో ఆయన చెప్పినటువంటి ఈ యాసిడ్ రిఫ్లెక్షన్కి ప్రాబ్లం వల్ల వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కొన్ని ట్యాబ్లెట్లను ఆయన సజెషన్ చేయడం జరిగింది. నేను ఆ ట్యాబ్లెట్లను వాడొచ్చా వాడకూడదా, డాక్టర్ని కలవాలనేది నా ఉద్యోగరీత్యా నాకు కొన్ని సమస్యల వలన సార్ని డైరెక్ట్ కలవలేక అపాయింట్మెంట్ దొరుకుతుందో లేదని వెయిట్ చేస్తున్నాను. సరే, ధైర్యం చేసి నేను ఆ ట్యాబ్లెట్ పాంటాప్రజోల్ అనే కొన్ని ట్యాబ్లెట్లు ఇచ్చాడు. అది వాడంగానే 20 ఇయర్స్ నుంచి సఫర్ అయ్యేటువంటి ఆ యాసిడ్ రిఫ్లెక్షను ఇమీడియట్గా జస్ట్ ఒక 1 వీక్లో నాకు నార్మల్ స్టేజీకి వచ్చి ఇప్పుడు నేను చాలా ఉత్సాహంగా చాలా హుషారుగా ఉన్నాను. నాకే ఆశ్చర్యం వేసింది. సరే, ఇప్పుడు మనం ఈ ట్యాబ్లెట్లు వాడుతున్నాం కదా, ఇలా వాడకూడదేమో, ఏమైనా ఒకసారి డాక్టర్ గారిని కలిసి నా సమస్యను చెప్పుకొని వారికి అనగానే వాళ్ళు చాలా రెస్పాన్స్గా ఫీల్ అయ్యి చాలా మంచిది, నీకేం ఇబ్బంది లేదు, బాగుంటుంది, ఇలానే వాడని ఆయన్ని నేను స్వయంగా కలిసి వివరించడం జరిగింది. ఆయన కూడా కొన్ని ట్యాబ్లెట్లు కూడా ఇచ్చారు. చాలా అద్భుతంగా ఉంది. సార్కి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఎందువల్ల ఏంటంటే గత 20 సంవత్సరాలుగా నేను బీకామ్ బీఈడి టీచర్ ఎడ్యుకేటెడ్ అయినా కూడా ఈ సమస్యకు పరిష్కారాన్ని కనుక్కోలేకపోయాను. అనేక మంది డాక్టర్లను కలిశాను, అవి వాడినప్పుడు అటు తగ్గిపోతుంది. నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని చాలామందిని కలిశాను. కలిసినప్పటికీ శాశ్వత పరిష్కారం నేను కనుగొనలేకపోయాను. కేవలం సార్ చెప్పినటువంటి ఒక్క ట్యాబ్లెట్ ఆయన ఇది అద్భుతంగా పనిచేస్తుంది, మీకు ఎలాంటి ఇబ్బంది లేదన్నది అది నిజంగానే నేను నా లైఫ్లో జరిగింది. నేను స్వయంగా అనుభవించాను. నేను ఎంతో హుషారుగా ఉన్నాను అనమాట. ఆ యాసిడ్ రిఫ్లెక్షన్ అనేది వెంటనే తగ్గిపోవడం జరిగింది. కనుక ఈ విషయంలో ఆయనకి నేను ఎంతో రుణపడి ఉంటాను. అద్భుతంగా ఉంది. ఆయన మరిన్ని ట్యాబ్లెట్లు కూడా సజెషన్ చేయడం జరిగింది. అందువల్ల ఆయనకి నేను సదా రుణపడి ఉంటాను. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దీంట్లో ఒక్కోసారి మా గొప్పతనం ఏమి ఉండదు. ఇప్పుడు చావు బతుకుల్లో వచ్చి కష్టమైన ఆపరేషన్ చేసి ఒక పేషెంట్ని బతికించడం అనేది ఒక్కోసారి చాలా సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది. ఒకసారి చిన్న ట్యాబ్లెట్తోనే తగ్గిపోతుంటే మనం చేసింది ఏం లేదని అనిపిస్తుంటుంది అనమాట. Thank you very much.